హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చిన్న రసం చూద్దాము. చిన్న రసం ఎలా ఉంటుంది అనేది. జనరల్గా చిన్న రసం అంటే ఈ సైజు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కరెక్ట్గా చిన్న రసం సైజ్ అంటే అప్రాక్సిమేట్లీ కేజీకి ఫోర్ వస్తాయి ఫ్రెండ్స్. ఇది కరెక్ట్ సైజ్ ఫోర్ అనేది. జనరల్గా ఎక్కువ వెరైటీగా దొరికేది కూడా కేజీకి ఫోర్ ఫ్రెండ్స్. ఇవి వచ్చి కొంచెం ఫైవ్ వస్తాయి కేజీకి. ఇవి జనరల్ సైజ్ అన్నమాట. ఎక్కువగా మనకి చిన్న రసం అనేది దొరికేది ఈ సైజే ఫ్రెండ్స్. ఇవి ఇంకా పచ్చిగా ఉన్నాయి, పండలేదు. ఇవి తీసి పక్కన పెడితే నెక్స్ట్ ఇవి చూడండి ఫ్రెండ్స్. ఇవి కొంచెం ఎలా అంటే కొంచెం దీని మీద పెద్ద సైజ్, అంటే కేజీకి మాత్రం మూడే వస్తాయి ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇవి వాటి మీద పెద్ద సైజు. ఎందుకంటే ఇవి పెద్ద సైజు ఎలా వస్తాయి అంటే చెట్టుకి చాలా తక్కువ కాయలు పడినప్పుడు మాత్రమే ఈ క్వాలిటీ ప్లస్ సైజు కూడా చాలా పెద్దగా పెరుగుతూ ఉంటాయి కాయలు. ఎక్కువగా కాయలు పడినప్పుడు మాత్రం ఇందా నేను చెప్పిన చూడండి ఫ్రెండ్స్, ఇవి ఈ సైజు వస్తూ ఉంటాయి. ఇవి అనేది కేజీకి త్రీ వస్తాయి ఫ్రెండ్స్. ఇది చిన్న రసమే, చూడండి ఎలా ఉందో. ఇలా ముడతలు పడుతుంది చూడండి. ఇలా ఇప్పుడు చిన్న రసం ఎప్పుడు కూడా ఇలా ముడతలు పడుతూ ఉండాలి, అప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది చిన్న రసమే. ఇవి కేజీకి టూ అంటే దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఇది కొంచెం పెద్ద సైజు చిన్న రసంలో. ఇవి ఎక్కువగా బయట ఈ సైజు అనేది ఎక్కువగా దొరకదు. ఇవి కూడా చెట్టుకి చాలా తక్కువ కాయలు పడినప్పుడు మాత్రం ఈ సైజు వస్తుంది. జనరల్గా అయితే ఈ సైజు మనకి రాదు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది ఒక్కొక్క పండు వచ్చి. ఇది కూడా చిన్న రసమే. టేస్ట్ మొత్తం ఒకేలాగా ఉంటాయి ఫ్రెండ్స్, చిన్నదైనా పెద్దదైనా సరే టేస్ట్ మొత్తం ఒకేలాగా ఉంటుంది. ఇప్పుడు చూద్దాం ఎలా ఉంటుంది టేస్ట్ అనేది. మనం పెద్ద కాయ చూద్దాం ఫ్రెండ్స్. ఈ కాయ చూద్దాము, చిన్న రసం కట్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది చిన్న రసం ఎలా, ఇది బాగా జ్యూసీ వెరైటీ, ఇది కటింగ్ వెరైటీ కాదు. మీకోసం నేను కట్ చేస్తున్నాను. ఇది అయితే కటింగ్ వెరైటీ కాదు ఫ్రెండ్స్. కట్ చేయడం కూడా చాలా కష్టం. ఇది బాగా షార్ప్గా ఉంటే తప్ప తెగదు. చూడండి జ్యూస్ ఎలా కారుతుందో. కట్ చేయడం కూడా చాలా కష్టం ఫ్రెండ్స్ ఇది. ఇదిగోండి ఇలా ఉంటుంది జ్యూసీ జ్యూసీగా. ఇది కంప్లీట్గా జ్యూసీ వెరైటీ, ఇది కటింగ్ వెరైటీ కాదు ఫ్రెండ్స్. చూడండి ఇదంతా ఎలా ఉందో, ఫైబర్, ఇదంతా ఫైబరే చూడండి. ఇదంతా పీచ్ ఫ్రెండ్స్. చిన్న రసానికి ఇది చూడండి జ్యూస్ అంతా కూడా ఎలా ఉందో. మేము కట్ చేసిన దానికి జ్యూస్ ఎలా వచ్చిందో ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే చూసాము, అస్సలు అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ చిన్న రసం. చాలా బాగుంది. ఈ స్వీట్ అంటే మామూలు స్వీట్ కాదు, మొత్తం జ్యూసీ జ్యూసీగా ఉంది. ఒక స్పూన్ తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంది. చిన్న రసం అలవాటు ఉన్న వాళ్ళకైతే మంచి. ఇది కార్బైడ్ ఫ్రీ ఫ్రెండ్స్, ఆర్గానిక్. మీరు ఎప్పుడు కూడా ఆర్గానిక్ ఫ్రూట్స్ తినండి, కంప్లీట్ టేస్ట్ ఎంజాయ్ చేస్తారు మీరు కంప్లీట్గా.
న్యాచురల్గా పం పండిస్తే కనుక చాలా బాగుంటుంది. ఇది చిన్న రసం ఫ్రెండ్స్. మీరు తిన్న వాళ్ళు ఉంటే కంపల్సరీగా టేస్ట్ చూడండి ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది చిన్న రసం కూడా, జ్యూసీ జ్యూసీగా. Okay, thank you friends.